నార్త్లో ఈసారి అనుకున్న స్థాయిలో ప్రభావం చూపించలేకపోయిన బీజేపీ సౌత్లో బలపడేందుకు అన్ని మార్గాలు చూస్తుంది. అందులో భాగంగానే ఏపీకి సంబంధించి ఎలాగైనా సరే ఒక దొరికిన మంచి అవకాశాన్ని ఉపయోగించుకుని స్థానికంగా బలపడేందుకు, ప్రాంతీయంగా తన హవా చూపించేందుకు రంగం సిద్ధం చేసుకుంటుంది. అందులో భాగంగానే క్షత్రియ సామాజిక వర్గాన్ని ఓన్ చేసుకోవడానికి, వాళ్లలో తన పట్టు బిగించడానికి అన్ని విధాల రంగం సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఇక్కడ పురంధరేశ్వరి అలాగే సీఎం రమేష్ లాంటి వాళ్ళు ఉన్నప్పటికీ, సీఎం రమేష్ ఆల్రెడీ ఒకసారి రాజ్యసభ ఎంపీ, ఇప్పుడు బీజేపీ నుంచే లోక్సభ ఎంపీగా అనకాపల్లి నుంచి గెలిచారు. పురంధరేశ్వరి సీనియారిటీ గురించి అందరికీ తెలిసిందే. కేబినెట్ హోదాలో ఆవిడ మంత్రి పదవుల్లో ఆవిడ రాణించిన సంగతి కూడా తెలిసిందే. సీనియర్ మోస్ట్ పొలిటీషియన్, అలాగే ఉత్తమ పార్లమెంటేరియన్గా అవార్డులు కూడా పొందారు ఆవిడ. అలాంటి వాళ్ళకి మంత్రి పదవుల్ని కేటాయించకుండా నరసాపురం ఎంపీ శ్రీనివాస వర్మని మంత్రివర్గంలోకి తీసుకోవడం కూడా ఈ క్షత్రియ సామాజిక వర్గాన్ని దగ్గర చేసుకోవడంలో భాగమే అని అంటున్నారు. ఎందుకు అంటే గతంలో ఎన్నికల టైంలో రెండు వేల పద్నాలుగు కావచ్చు, రెండు వేల పంతొమ్మిది కావచ్చు, ఆయా టైంలో ఎలాగైనా సరే కాపు సామాజిక వర్గంలో బలపడడానికి చూసింది. ఇక్కడ కమ్మ సామాజిక వర్గం ఆర్థికంగాను సామాజికంగాను బలమైన కమ్మ సామాజిక వర్గం టీడీపీని ఓన్ చేసుకుంటుంది. రెడ్డి సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డిని ఓన్ చేసుకుంటూ కనిపించింది. సో అలాంటి పరిస్థితుల్లో మూడో బలమైన సామాజిక వర్గమైనటువంటి కాపు సామాజిక వర్గంలో హవా చూపించేందుకు రెడీ అయింది బీజేపీ. కానీ ఆ ప్రయోగం వర్కౌట్ కాలేదు. కన్నా లక్ష్మీనారాయణ కానీ సోము వీర్రాజు కానీ ఇద్దరు పార్టీ అధ్యక్షులుగా పనిచేశారు, కానీ అనుకున్న స్థాయిలో బలపడలేదు అన్న విమర్శలు ఉన్నాయి. అందుకనే ఈసారి క్షత్రియ సామాజిక వర్గం మీద పూర్తిగా దృష్టి పెట్టింది అన్నట్టే తెలుస్తుంది. పైపెచ్చు కాపు సామాజిక వర్గం ఈసారి పవన్ కళ్యాణ్కి జై కొట్టిన విషయం తెలిసిందే. పవన్ వైపే వాళ్ళు మొగ్గు చూపుతున్నారు అన్నది కూడా అర్థమైపోయింది. పవన్ కళ్యాణ్ ఎలాగూ తమకు నమ్మకమైన స్నేహితుడిగా ఉన్నారు. పదేళ్ల నుంచి అంతలాగా తమకు డెడికేటెడ్ అయి ఉన్న మరొక పార్టీ కూడా కనిపించదు సౌత్లో. కాబట్టి పవన్ వాళ్ళు పూర్తిగా నమ్ముతున్నారు. కాపు సామాజిక వర్గం పవన్తో ఉంటే, పవన్ తమతో ఉంటే ఒక విధంగా కాపు సామాజిక వర్గంలో కూడా తమ బలం పెరిగినట్టే అని బీజేపీ భావిస్తుంది. సో వాళ్ళు నాలుగోదైనటువంటి అత్యంత బలమైన అంటే ఇన్ఫ్లుయెన్స్ చూపించగల సామాజిక వర్గం ఏదంటే క్షత్రియ సామాజిక వర్గం, అది కూడా గోదావరి జిల్లాల్లో. కాబట్టి అందులో తమ పట్టు పెంచుకోగలిగితే తమకు భవిష్యత్తు ఉంటుందని భావిస్తున్నారు. నిజానికి కాపు క్షత్రియ సామాజిక వర్గం అంత వచ్చి వన్ పాయింట్ టూ పర్సెంట్ ఉంటుంది అంతే టోటల్ పాపులేషన్స్లో కావచ్చు, ఓటర్స్లో కావచ్చు. కానీ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఢిల్లీ స్థాయిలో కావచ్చు, మరొక ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, వాళ్ళకున్న పట్టు చాలా బలమైంది క్షత్రియస్ అంటే. పైగా ఆర్థికంగా చాలా బలమైనటువంటి నేపథ్యం ఉంటుంది. భీమవరం, నర్సాపురం ఇలాంటి ప్రాంతాల్లో వాళ్ళ మాటే వేదవాగ్గా నడుస్తూ ఉంటుంది. చాలా రంగాల్లో వాళ్ళ పట్టు ఉంది. ముఖ్యంగా ఆక్వా కావచ్చు, దానికి సంబంధించిన పరిశ్రమలో హార్టికల్చర్ కావచ్చు, ఇలాంటి వాటిలో వాళ్ళకి బలమైనటువంటి పట్టు ఉంది.
నమ్మకమైన సామాజిక వర్గం కూడా పేరుంది. కాబట్టి అందుకే మీరు గమనిస్తే ఇది ఇప్పుడు ఇప్పుడు తీసుకున్న నిర్ణయం కూడా కాదు, చాలా కాలం నుంచే నడుస్తుంది. ఏదో ఒక ప్రైవేటు సంస్థ, క్షత్రియానికి సంబంధించిన ఒక ప్రైవేటు సంస్థ భీమవరంలో అల్లూరి సీతారామరాజు విగ్రహం పెడుతుంటే దానికోసం ప్రధాని మోదీయే స్వయంగా వచ్చారు. పైగా ఇంతకుముందు కూడా నరసాపురం ఆయా ప్రాంతాల నుంచి గెలిచిన చరిత్ర కూడా ఉంది. గోకరాజు గంగరాజు కావచ్చు, రెబల్ స్టార్ సినీ నటులు కృష్ణరాజు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా అక్కడి నుంచి గెలిచారు. కృష్ణరాజు అయితే కేంద్రంలో సహాయ మంత్రిగా పనిచేశారు, ఆ చరిత్ర ఉంది. సో ఇవన్నీ చూసుకుంటే ఖచ్చితంగా క్షత్రియ సామాజిక వర్గం అనేది తమకు ఉపయోగపడుతుంది. అందులో పట్టు పట్టు పెంచుకుంటే కనుక భవిష్యత్తులో చాలా వర్కౌట్ అవుతుందని బీజేపీ భావిస్తుంది. విష్ణుకుమార్ రాజుకి గతంలో అంటే కూటమిలో భాగంగా రెండు వేల పద్నాలుగులో కూడా ఆయన అక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన గెలిచిన తర్వాతే విశాఖలో పార్టీ ఆఫీస్ ఏర్పడింది బీజేపీకి, సరైంది. అలాగే మీరు పురంధరేశ్వరి గారిని చూసుకుంటే ఆమె ఈ ఎన్నికల్లో భీమవరం నుండి, క్షత్రియులకు గట్టి పట్టుండే భీమవరం నుండి జిల్లాలోని అన్ని పార్టీ కార్యాలయాల్ని ఆవిడ ప్రారంభించారు. సో ఎలా చూసినా కూడా ఖచ్చితంగా క్షత్రియ సామాజిక వర్గంలో తమ పట్టు చూపి పట్టు సాధించుకుంటే భవిష్యత్తు ఉంటుంది రాజకీయంగానే భావిస్తుంది బీజేపీ. దానికి తగ్గట్టుగానే శ్రీనివాస వర్మకి ఇప్పుడు అంత కీలకమైన శాఖను అప్పచెప్పడం, పైపెచ్చు ఇంకొకటి కూడా వేరే పార్టీల నుంచి వచ్చి చేరారనే చిన్న అపప్రద అయితే ఉంది, సీఎం రమేష్ కావచ్చు, పురంధరేశ్వరి కావచ్చు. సో అలాంటి వాళ్ళని పక్కన పెట్టి పార్టీకి విధేయుడిగా ఉండి సీనియర్గా ఉన్న శ్రీనివాస వర్మకి సీటు కట్టబెట్టారంటే సీనియారిటీకి ఇక్కడ విలువ ఉంటుందని ఎక్కువ మంది భావిస్తారు. సో ఎక్కువ మంది బీజేపీ వైపు క్షత్రియ సామాజిక వర్గానికి వాళ్ళు, సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని తన పావులు కదుపుతుంది బీజేపీ. చూడాలి మరి వారి వారి వ్యూహాలు ఎలా నెరవేరుతాయో, ఎంతవరకు వెళ్తాయో చూడాల్సి ఉంది.